ఏందో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులందరూ, మరీ ముఖ్యంగా పార్టీ అధ్యక్షులు అనబడే వాళ్ళు కూడా అందరూ గుడ్డలిప్పడం మీదే కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నారు. గుడ్డలిప్పడం మీదే కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నారు. మరి ఆ బట్టలు ఇప్పడంలో మజా అంత ఉంటుందేమో మనకైతే తెలియదు ఈ ఇప్పే ఆలోచనలు ఉన్న వాళ్ళకి. కానీ ఏ చిన్న చితక లీడర్లు కాదు. ఫస్ట్ మనం చూసాం పవన్ కళ్యాణ్ ఒక్కొక్కరిని గొడ్డలు గొడ్డలు ఓడదీసి కొడతా, ఒక్కొక్కరిని గొడ్డలు ఓడదీసి కొడతా అంటుండే. ఈ గొడ్డలు గొడ్డలు ఓడదీసి కొట్టడం ఏంటో మనకు అర్థమయ్యే కదా అంటే, మరి తద్వారా మనల్ని బాగా మాస్ లీడర్ అనుకుంటారు, అబో తోపు లీడర్ అనుకుంటారో తెలియదు, కానీ ఈ పదాలు యథేచ్ఛగా వాడుతుండే ఆయన. అక్కడి నుంచి నారా లోకేష్ ఒక్కొక్కరిని గొడ్డలు ఊడదీసి, ఆయనైతే ఇంకొక అడుగు ముందుకేసి అండర్ వేర్ల మీద ఊరేగిస్తా, గొడ్డలు ఊడదీసి అండర్ వేర్ల మీద అంటుండే. వీళ్ళిద్దరు ఏంది ఇట్లా తయారయ్యారు అనుకుంటే, తాజాగా ఈరోజు ఇంతకు ముందే చంద్రబాబు సార్ కూడా అలాగే అంటున్నారు. ఒక్కొక్కరిని కట్టేసి గొడ్డలు ఊడదీసి ఊరేగిస్తా అంటున్నాడు. ఒక్కొక్క ఆంబోతును ఈ వైసీపీ ఆంబోతులు బలిసి కొట్టుకుంటున్నారు. ఒక్కొక్కరిని కట్టేస్తా, గుడ్డలు ఊడదీసి ఊరేగిస్తా. గుడ్డలు ఊడదీసినప్పుడు చేతులు ఏమైనా వెనకలు ఇట్లా కట్టేస్తారా? ఎందుకంటే గుడ్డలు ఊడదీసినప్పుడు గుడ్డలు ఊడదీసినప్పుడు వెనకల చేతులు కట్టేస్తారా? లేకుంటే సిగ్గు పిల్ల లెక్క ఆట, లేకుంటే సిగ్గు పిల్ల లెక్క ఆట పెట్టుకునే కావాలి కదా. గుడ్డలు ఊడదీసి ఊరేగిస్తారట. ఇంత ఆటవిక ఆలోచనలు ఎందుకు వస్తాయో మనకు అర్థం కాదు. మళ్ళీ చట్టాన్ని రాజ్యాంగాన్ని కాపాడతామని ప్రమాణం చేస్తారు, చట్టాన్ని రాజ్యాంగాన్ని అనుసరించి అని. మరి ఒక్కొక్కరిని గుడ్డలు ఊడదీసి ఊరేగించడం రాజ్యాంగంలో చట్టంలో మరి ఏ నిబంధన చెబుతుందో. సరే, రెండు చోట్ల ఓడిపోయి ఒక దగ్గర కానీ గెలవలేదు కాబట్టి పవన్ కళ్యాణ్కి తెలియదు. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవలేదు కాబట్టి లోకేష్కి తెలియదు అనుకుందాం. మరి చంద్రబాబు సార్కి తెలియదా గొడ్డలు ఊడదీసి ఊరేగించడం రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ప్రకారం ఆ పని చేయొచ్చు అని? పాసుగల ఎవడో ఎవరి గురించి చెబుతున్నారు అనంతపురంలో అంట, ఎవరినో వితంతు మహిళ నాకు పెన్షన్ ఇప్పి అంటే నా కోరిక తీరిస్తే ఇప్పిస్తా అన్నాడట. ఏడేమన్నా కనుక ఇంతకుముందు లాగా జన్మభూమి కమిటీలు ఉన్నాయి వాళ్ళని అడుక్కోవడానికి. నేరుగా వాలంటీర్ వస్తారు, గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళాలి, పెన్షన్ అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత అక్నాలెడ్జ్మెంట్ కూడా వస్తుందిగా, ఫాలో అప్ వాళ్ళే ఇస్తారుగా ఎంతవరకు వచ్చింది ఏందని. ఇలాంటి దరిద్రం వద్దనే కదా ఆయన నేరుగా వాలంటీర్ సిస్టమ్ పెట్టి గ్రామ వార్డు సచివాలయాలు తీసుకొని వచ్చారు. మరి వాళ్ళకి అవేర్నెస్ లేదా?
అదేదో మొన్న ఒకటి జరిగింది కదా, ఆ ఇద్దరి మధ్య ఏదో ఉన్నటువంటి వ్యవహారం, రోడ్డుకి ఎక్కి ఒక మగాయన ఒక ఆడామె కొట్టుకున్నారు. దాని గురించి చెబుతూ కోరిక తీర్చమన్నారు, పింఛన్ ఇవ్వాలంటే కోరిక తీర్చాలంట, పింఛన్ ఇవ్వాలంటే వీళ్ళ కోరికలు తీర్చాలా ఏమో మరి. 65 లక్షల మందికి పైగా పింఛన్ ఇస్తున్నారు, మరి ఎంతమంది కోరికలు తీరుస్తున్నారు నాకైతే అర్థం కాదు. ఏంది ఇదంతా? ఆంబోతులో ఎగబడుతున్నారు. జగన్ లైసెన్స్ ఇచ్చేసాడట. అమ్మ ఏంది ఎగబడమని లైసెన్స్ ఇచ్చాడా? ఎగబడమని లైసెన్స్ ఇచ్చాడా? అలాంటి దరిద్రులు ఏడన్నా ఉంటే చేతిలో ఫోన్ బట్టి ఇట్లా ఊపండి అమ్మా 2 సార్లు, మీరున్న దగ్గరికి 10 నిమిషాల్లో పోలీసులు వస్తారు అని చెప్పి దిశ యాప్ తీసుకొచ్చాడు పాపం. ఇట్లాంటి దరిద్రులు ఉంటారు. ఎవడైనా ఇప్పుడు ఆడ ఏం జరిగింది తెలియదు, నిజంగానే ఎవడైనా అటువంటి దానికి పాల్పడినా ఫోన్ చేతిలో ఉంటుందమ్మా, ఇట్లా ఊపండి, ఆ దిశ యాప్ ఇన్స్టాల్ చేసుకుని పోలీసులు వచ్చేస్తారని చెప్పి తెచ్చాడు. లైసెన్స్ ఎవరికి ఇచ్చారు? ఎవరన్నా ఇస్తారా అట్లా? ఎవరైనా లైసెన్సులు ఇస్తారా పోయి రేపులు చేయండి అని? ఆంబోతులు తయారైన వైసీపీ వాళ్ళు జగన్ లైసెన్సులు ఇస్తే ఒక్కొక్కని గుడ్డలు ఊడదీసి ఊరేగిస్తారట. ఊరేగించండి ఊరేగించండి, ఇంక రాష్ట్ర వ్యాప్త పండగ చేయండి దాన్ని. ఏడాడున్నారు వాళ్ళందరినీ ఒకే దగ్గర పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఊరేగించండి. శ్రీకాకుళం నుంచి ఇటు ఈ చివరిన అనంతపురం వరకు, లేకుంటే కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ఊరేగించండి. వాళ్ళు గుడ్డలు ఊడదీసి అందరికీ ఫ్రీ ప్రదర్శన చేయించండి. అదొక పథకం పెట్టండి, గుడ్డలు ఇప్పి విడదీసి గుడ్డలు ఇప్పి ఊరేగించే పథకం పెడతాము అని చెప్పి వాళ్ళు వీళ్ళు అన్నారంటే ఓకే, కానీ చంద్రబాబు సార్ కూడా ఎందుకు ఆ మాటలు? దానివల్ల సార్ గౌరవం ఏమైనా పెరుగుతుందా? అసలు ఏమనుకొని పదాలు వాడతారు నాకైతే లేదబ్బా.